ఫిబ్రవరి 12న స్కూల్ పిల్లల ఆటోలు బంద్లో పాల్గొనండి. జి వామనమూర్తి పిలుపు. కేంద్ర ప్రభుత్వం చేసిన నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, డ్రైవర్ల కడుపులు కొట్టే ఓలా ఓవర్ రాపిడో టూ వీలర్ బైక్లు రద్దు చేసి
డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని డిమాండ్ చేస్తూ 8/2/2026వ తేదీ ఉదయం 10 గంటలకు ద్వారకానగర్ జంక్షన్ వద్ద గోడ పత్రిక ఆవిష్కరణ అనంతరం ధర్నా జరిగినది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి AP auto drivers and workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి పాల్గొని మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 12న దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెను, రాష్ట్రంలో స్కూల్ పిల్లల ఆటోలు బంద్ను, మోటార్ వాహనాలు సమ్మెని జయప్రదం చేసి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని డ్రైవర్లకు పిలుపునిచ్చారు. ఆటో డ్రైవర్ కడుపులు కొట్టే ఓలా, ఊబర్, రాపిడో టూ వీలర్ ఆన్లైన్ యాప్ రద్దు చేసి డ్రైవర్ జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్టాండ్ అధ్యక్షులు యు శివాజీ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆటోలు, వ్యాన్లు, కారులు, జీపులు, ఇతర మోటార్ వాహనాలు ఎఫ్సి, డ్రైవింగ్ లైసెన్సులు, ఎల్ఎల్ఆర్లు ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిన అనుమతులను వెంటనే రద్దు చేసి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎఫ్సి ఫిట్నెస్లు చేయాలని డిమాండ్ చేశారు. 2026 వాహనమిత్ర వెంటనే డ్రైవర్లకు ఇవ్వాలని, జరిమానాలు పెంచే జీవో నెంబర్ 2131 రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 12న విశాఖలో ఆటోలు బంద్ను, మోటార్ వాహనాలు సమ్మెను జయప్రదం చేయాలని డ్రైవర్లకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దేవుడు శ్రీను, ఈశ్వర్, ఎల్లాజీ, అభిబాబు, శ్రీను, మన్మథరాజు, జి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. ఇట్లు యు శివాజీ, స్టాండ్ అధ్యక్షులు.
ఫిబ్రవరి 12వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మె యొక్క ప్రధాన ఉద్దేశం కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 39 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తెచ్చి కార్మికులు ఉద్యోగుల మీద పనిభారం పెంచారు. దానికి వ్యతిరేకంగాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర 15,000 రూపాయలు ఇస్తానన్నారు. జీవో నెంబర్ 2131 రద్దు చేస్తామన్నారు. ప్రమాదంలో చనిపోతే 5 లక్షలు, అనారోగ్యంతో చనిపోతే 2 లక్షలు వారి కుటుంబానికి ఇస్తామని చెప్పి ఇప్పటికీ 2 సంవత్సరాలు అయింది. ఈ రోజు వరకు అది ఇంప్లిమెంట్ కాలేదు. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి ఆటోలు, మోటార్ వాహనాలు, ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్సులు ప్రైవేటు వ్యక్తులకి, సంస్థలకి ఇచ్చారు. దానివల్ల వేలాది రూపాయలు ఆటో డ్రైవర్ల జేబులు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వెంటనే రద్దు చేసి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఆటోలు, మోటార్ వాహనాలు ఎఫ్సీలు చేయాలని చెప్పి, ఆటోలు, మోటార్ వాహనాల మీద ఉన్న పోలీస్ ఈ చలనాలు రద్దు చేయాలని చెప్పి ఫిబ్రవరి 12న విశాఖపట్నంలో ఆటోలు బంద్, మోటార్ వాహనాల సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి ఆ డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం. ఏఐటీయూసీ జిందాబాద్.